మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. నా పేరు గంటా దీప్తి. మాది వచ్చి అంతర్వేదికర, సఖినేటిపల్లి మండలం. నేను అక్టోబర్ నెల 24వ తారీఖున బహ్రెయిన్ ప్రాంతం వెళ్ళడం జరిగింది. ఏజెంట్ అయితే కేత శ్రీనివాసరావు, అక్కడైతే మట్టడి రాజుబాబు, హసీనా. నేను ఏజెంట్లు నమ్మి వెళ్ళాను. అయితే వారు చాలా మోసం చేశారు నన్ను. నాకు ఇక్కడ ఒక పని చెప్పారు. ఇక్కడైతే కేవలం సింగిల్ బిల్డింగ్, ఒక బేబీని చూసుకోవటం అని చెప్పారు. అక్కడ నాకు నాలుగు అంతస్తుల బిల్డింగ్లో తీసుకెళ్ళి పెట్టారు. పైన సమస్తము నేనే కింద నుంచి అన్ని మోసుకోవాలి. లిఫ్ట్ ఉండదు, ఏమీ ఉండదు. భోజనం అయితే సరిలేదు. నేను చాలా సఫర్ అయిపోయాను అక్కడ, చాలా బలహీనం అయిపోయాను. ఆ యొక్క పని ఒత్తిడిలో నేను చాలా నలిగిపోయాను. అక్కడ చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అలాంటి సమయంలో నాకు మరలా తిరిగి ఇండియా రావడానికి నాకైతే మార్గం ఏం కనిపించలేదు. అలాంటి సమయంలో మంత్రి గారు సుభాష్ సార్ గారి గురించి నేను విని వెంటనే వీడియో చేసి పంపడం జరిగింది. ఆ యొక్క వీడియో చూసిన వెంటనే సార్ స్పందించి నన్ను ఆ యొక్క అధికారులతో మాట్లాడి నన్ను ఇండియా రప్పించడం జరిగింది. నాకు ఇంత హెల్ప్ చేసిన సుభాష్ సార్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మంత్రి లోకేష్ సార్ గారికి, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.